నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ థర్టీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దానివల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. భూమి ఇంజనీరింగ్ రెండో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. కాలేజీ ప్రాంగణంలో తన క్లాస్ రూమ్లోకి వెళుతుండగా, హలో భూమి, పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి, ఒకసారి నేను చెప్పేది విను అని పిలుస్తాడు ఆకాష్. నైని థర్డ్ ఇయర్లో ఉంటుంది కాబట్టి తన క్లాస్ రూమ్ వేరు. ఆద్యకి ఫీవర్ కావడంతో ఆ రోజు కాలేజీకి రాదు తను. భూమి ఒక్కతే కనపడేసరికి పిలుస్తాడు ఆకాష్. ఆద్య ఉంటే ఆ సాహసం చేయడు, ఎందుకంటే ఆద్య ఊరుకోదు. భూమి ఆగకుండా క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చొని, ఇతనెందుకు ఇలా నా వెనుక పడుతున్నాడు, చూసేవాళ్ళు ఏమైనా అనుకుంటారని కూడా లేకుండా పేరు పెట్టి మరీ పిలుస్తున్నాడు అని చిరాకుగా అనుకుంటూ కూర్చుంటుంది భూమి. ఒరేయ్ ఎందుకురా నువ్వు పిలిచినా తను అసలు నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవడం లేదు, అవసరమా చెప్పు? పైగా తను ఎవరో తెలిసి కూడా నువ్వెందుకు తన వెనక పడుతున్నావు అని అడుగుతాడు ఆకాష్ ఫ్రెండ్. నేనేమి తనని ఇబ్బంది పెట్టడం లేదు కదా, ఇష్టపడ్డాను, నా మనసులో మాట చెప్పాలి అనుకుంటున్నాను, అందులో తప్పేముంది? ఇక ఈ ఒక్క సంవత్సరమే కాలేజీలో ఇద్దరం కలిసి కనిపిస్తాము, తర్వాత నేను ఇక్కడ ఉండను. ఈలోపే తనని నా వైపు తిప్పుకోవాలని నా ప్రయత్నం. ఇంటి దగ్గర తనతో మాట్లాడదామంటే చుట్టూ జనాలు ఉంటారు, ఇక్కడ తనతో మాట్లాడదామంటే ఆద్యతో ఉంటుంది. ఇవాళ ఎలాగో ఆద్య రాలేదు, నా మనసులో మాట తనకి చెప్పేయాలి ఇవాళ అని అంటాడు ఆకాష్. తను అద్వైత్ సార్ని ఇష్టపడుతుందేమోనని అనుమానంగా ఉందిరా మాకు. అద్వైత్ సార్ కూడా తనని ఇష్టపడుతున్నారేమో అని డౌట్ కూడా ఉంది. వాళ్ళిద్దరూ ఎంత చనువుగా ఉంటారో తెలుసు కదా నీకు. అయినా వాళ్ళింట్లో మనిషి తను, అనవసరంగా వాళ్లతో విరోధం పెట్టుకోవడం అవసరమా? అద్వైత్ సార్ మొన్న ఒకడిని ఎలా కొట్టారో చూసావు కదా, నువ్వు కొరివితో తలగోక్కోవాలని సిద్ధమవుతున్నావా ఏంటి అని అడుగుతాడు ఆకాష్ ఫ్రెండ్. అద్వైత్ని తను ప్రేమిస్తుందని నేను అనుకోవడం లేదు. ఒకవేళ అద్వైత్ ఇష్టపడితే ఏమో నేను చెప్పలేను. అయినా నేను హర్ష అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గమనిస్తాను కదా, తను అలాంటి వాటికి కొంచెం దూరమే. తనెప్పుడూ వాళ్ళని సార్ అనే పిలుస్తుంది. తనకి షెల్టర్ ఇచ్చారు అన్న కృతజ్ఞతాభావం మాత్రమే చూపిస్తుంది. అయినా షెల్టర్ ఇచ్చిన అమ్మాయిని కోడలుగా చేసుకుంటారా ఏంటి? హర్ష అంకుల్ అక్షయ చనిపోవడంతో అదే టైంలో ఈ అమ్మాయి కొంచెం అక్షయలా అనిపించి కూతురుగా భావిస్తున్నారు, అంతే తప్ప కూతురులా ఏమీ అడాప్ట్ చేసుకోలేదు కదా. కాబట్టి నేను ట్రై చేసుకోవచ్చు, తను నన్ను ప్రేమిస్తే చాలు, మిగతా కథ నేను నడిపించుకుంటా పైగా మా పేర్లు కూడా బాగా కలుస్తాయి కదా. తను భూమి, నేను ఆకాష్, అంటే ఆకాశం. కాబట్టి తనని వదలను నేను అని అంటాడు ఆకాష్. ఏమో అద్వైత్ సార్ అన్నా కొంచెం చూసి చూడనట్టు వదిలేస్తారేమో నువ్వు తెలిసిన వాడివి అని. దక్షత్ గారికి తెలిస్తే మాత్రం నీ పని అవుట్, అనవసరంగా తన వెనక పడకు అని చెబుతాడు ఆకాష్ ఫ్రెండ్. ఆయన ఇంకా అమెరికాలోనే ఉన్నాడు కాబట్టి ఈలోపే తనని నా వైపు తిప్పుకుంటే చాలు. తను నన్ను ప్రేమిస్తున్నానని చెప్తే ఎవరూ ఏమీ అనలేరు కదా. హర్ష అంకులతో నేను మాట్లాడుకోగలను. నేనేమీ చెడ్డవాడిని కాదు, నాకేమీ చెడ్డ అలవాట్లు లేవు కదా అంటాడు ఆకాష్. ఏమోరా, నువ్వు హర్ష సార్ ఫ్రెండ్ కొడుకుగా తెలిసినా కూడా నీతో ఎప్పుడూ మాట్లాడడానికి కూడా తను ఇష్టపడదు. అలాంటిది ప్రేమించే వరకు వెళ్ళిపోతున్నావు. ఇదంతా జరిగే పని కాదు కదా. పద క్లాసుకు వెళ్దాం అని అంటాడు ఆకాష్ ఫ్రెండ్. మళ్ళీ కాలేజ్ అయిపోయే టైంకి ఇక్కడికి రావాలి, ఆద్య లేదు కాబట్టి ఇవాళే మాట్లాడాలి నేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. భూమిని ఆద్య గురించి అడగడానికి అక్కడికి వచ్చిన నయని ఆకాష్ మాట్లాడినవి వింటుంది. సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంవత్సరాలు గడిచిపోతున్నా అదెక్కడుందో కనుక్కోలేకపోయిన దద్దమ్మలు మీరందరూ. ఒక ఆడపిల్లని వెతికి పట్టుకు రాలేకపోయారు, మళ్ళీ లక్షల లక్షలు మింగేస్తున్నారు అని కోపంగా అరుస్తుంది భద్రావతి. అసలు ఆ అమ్మాయి బతికి ఉందని మాకు అనిపించడం లేదమ్మా. వెతకాల్సిన ప్రతి చోట వెతికాం. కనీసం బతికుంటే తన తల్లిదండ్రులకైనా తెలిసేది కదా. ఇక్కడికి రాకపోయినా ఒక ఫోన్ అయినా చేసేది కదా. మరి రాలేదు అంటే బహుశా ఏదైనా ప్రమాదం జరగడమో లేకపోతే బతకలేక చచ్చిపోవడమో జరిగి ఉంటుందమ్మా అని అంటారు రౌడీలు. లేదు, అది చచ్చిపోయే అవకాశం అయితే ఒక్క పర్సెంట్ కూడా లేదు అని అంటాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అతను. రండి అని భద్రావతి లేచి నవ్వుని అద్దెకి తెచ్చిపెట్టుకొని మరీ లోపలికి ఆహ్వానిస్తుంది అతన్ని. ఆ అమ్మాయి బతికే ఉంది. ఆ అమ్మాయి జాతకరీత్యా చచ్చే అవకాశం లేదు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను. కాకపోతే ప్రస్తుతం ఆ అమ్మాయి రక్షణ వలయంలో ఉంది. ఎవరో తనని కాపాడుతున్నారు. ఎన్నాళ్ళు దాక్కుంటుంది? ఎలా అయినా బయటికి వస్తుంది. పదిహేనవ ఏట తప్పించుకుంది. కానీ మళ్ళీ ఇరవై రెండవ ఏట ఎట్టి పరిస్థితుల్లోనూ తను తప్పించుకోలేదు. ఎలా చూసినా మనకే అనుకూలంగా ఉంది ఆ సమయం. మీరు చేయవలసిందల్లా తనని వెతికి తీసుకువచ్చి మన చెరలో పడేయడమే. అప్పటి వరకు ఆగితే అప్పుడు సమయం చాలదు మనకి, మనం అనుకున్నది చేయాలి అంటే. కాబట్టి ముందుగానే తనని తీసుకొచ్చి ఇక్కడ పడేయాలి. మా వాళ్ళు కూడా వెతుకుతున్నారు. ఎక్కడ దాక్కున్నా, ఎంత మనకి దొరకకుండా ఉండాలి అనుకున్నా మన కంట పడడం తథ్యం అని అంటాడు అతను. విన్నారు కదా, ఆ అమ్మాయి చచ్చిపోయి ఉంటుందనుకొని డబ్బులు మింగేసి వెతక్కుండా తాగేసి తొంగుంటున్నారా మీరు? ఇక్కడికి వచ్చి దొరకలేదని చెప్తున్నారు. ప్రాణాలు తీసేస్తాను అలాంటి వేషాలు వేశారంటే అని భద్రావతి సీరియస్గా చెబుతుంది.
లేదమ్మా, వెతుకుతున్నాం మేము అంటారు వాళ్ళు. వెళ్ళండి, ఏ మూల ఒక మూల దాగే ఉంటుంది, మొత్తం వెతకండి అని పంపించేస్తుంది వాళ్ళని భద్రావతి. ఇలా మన మనుషులతో వెతికించే కన్నా మీ పలుకుబడి ఉపయోగించి రహస్యంగా పోలీసులతో వెతికిస్తే ఉపయోగం ఉంటుందేమో, దేశంలో ఎక్కడ ఉన్నా వాళ్ళైతేనే తొందరగా కనిపెట్టగలరు కదా అని అంటుంది భద్రావతి అతనితో. ఆల్రెడీ నాకు తెలిసిన సర్కిల్లో ఒకరికి ఆ పని అప్పగించాను. వాళ్ళు కూడా అనుమానించదగ్గ ప్లేసులన్నిట్లో వెతుకుతూనే ఉన్నారు. ఎలాంటి ప్లేస్లో అయితే తను ఉండే అవకాశం ఉందో అలాంటి ప్లేసులన్నీ వెతుకుతున్నారు. మనం అది కూడా సీక్రెట్గానే చేయాలి, పబ్లిక్గా చేయలేము. చిన్న క్లూ దొరికినా దాన్ని పట్టుకోవచ్చు. నరేన్ ఎక్కడా అని అడుగుతాడు వచ్చిన అతను. ఒక పని మీద ఊరు వెళ్ళాడు అని చెబుతుంది భద్రావతి. ఏం పని మీద? వ్యాపారం పని మీద వెళ్ళాడులేండి. సరే, నేను వెళ్ళి వస్తాను. ఏమాత్రం ఆ పిల్ల ఆచూకీ తెలిసినా వెంటనే నాకు తెలియజేయు. ఈసారి మీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, నా దగ్గరే పెడతాను తనని అని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కాలేజ్ టైం అయ్యేసరికి ఆకాష్ భూమి వచ్చే దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి బయటికి రాగానే, భూమి ఒకసారి నేను చెప్పేది విని అప్పుడు వెళ్ళొచ్చు కదా, నేనెవరో తెలియనట్టుగా అలా వెళ్ళిపోవడం ఏంటి అని భూమి వెనకే వెళుతూ అడుగుతాడు. కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ నైని కనిపించి, హాయ్ భూమి, స్కూటీ వేసుకొచ్చావా అని అడుగుతుంది. హా నైని, తీసుకువచ్చాను. సరే పద, ఇవాళ నేను తీసుకురాలేదు స్కూటీ, ఉదయం నాన్న దింపారు. ఆద్యకి ఫీవర్ తగ్గలేదా ఇంకా? నేను మీ ఇంటికి వస్తాను, ఆద్యని చూసి తర్వాత వెళ్తాను అని అంటుంది భూమితో పాటు నైని వెళుతూ. ఛ, ఈ నైని అడ్డుపడింది అని చిరాకుగా అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. అవును భూమి, ఆకాష్ నీకేదో చెప్పాలని పిలుస్తున్నాడు, అదేంటో వినేసి వాడికి సమాధానం ఇచ్చేయొచ్చు కదా, ఎందుకు పట్టనట్టు ఉంటున్నావు అని అడుగుతుంది నైని. అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో తెలిసినప్పుడు వినాల్సిన అవసరం ఏంటి అని అంటుంది భూమి. అంటే అతను ఏం చెప్పాలనుకుంటున్నాడో నీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతుంది నయని. తెలుసు, అనవసరమైన విషయాలు వినడం కూడా నాకు ఇష్టం లేదు. రెండు రోజులు పలక్కుండా వెళ్ళిపోతే అతనే తప్పుకుంటాడు అని అంటుంది భూమి. అంతలేదు అని పొద్దున తను విన్న మాటలన్నీ భూమికి చెప్పడంతో భూమి నడవడం ఆపేసి వెనక్కి తిరిగి ఆకాష్ వాళ్ళు వెళ్ళిన వైపు వెళ్తుంది. బైక్ స్టార్ట్ చేస్తున్న ఆకాష్ని హలో ఆకాష్ గారు అని పిలుస్తుంది.
భూమి అలా పిలిచేసరికి నవ్వుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు ఆకాష్. చూడండి, మీరు పిలుస్తున్నా నేను పలకకుండా వెళ్ళిపోతున్నాను అంటే ఎందుకో అర్థం చేసుకోవాలి కదా. మీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. మీరు నా గురించి ఏం ఆలోచిస్తున్నారో అవన్నీ వదిలేసేయండి. నాకు అలాంటివి మాట్లాడడం కానీ వినడం కూడా ఇష్టం ఉండదు. నేను ఇక్కడికి కేవలం చదువుకోవడానికి మాత్రమే వస్తున్నాను, అనవసరమైన విషయాలు మాట్లాడడానికి కాదు. మీరు అలా నా వెనక రావడం కరెక్ట్ కాదు. చూసేవాళ్ళు ఏవేవో ఊహించుకుంటారు. పైగా నాకు అలాంటివి నచ్చదు. ఇలాగే నన్ను మీరు ఇబ్బంది పెడితే మాత్రం నేను ఊరుకోను. ఇంకో విషయం, భూమి ఆకాశం ఎప్పుడూ కలవవు. పిచ్చి లాజిక్కులు పెట్టుకొని చదువు పాడు చేసుకొని అమ్మాయిల వెంట తిరగడం మానేసేయండి. ఇంకోసారి నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తే మాత్రం ఊరుకోను అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేస్తుంది భూమి. ఇప్పటికైనా అర్థమైంది కదరా, క్లారిటీ వచ్చింది కదా, ఇంక పద అని అంటాడు ఆకాష్ ఫ్రెండ్. తను చెప్పినంత మాత్రాన నేను వదిలేస్తానా? ఎటు నుంచి నరుక్కు రావాలో నాకు బాగా తెలుసులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. భూమి మాటలు విన్న నయని, మా భూమి అయినా ఇన్ని మాటలు మాట్లాడింది అని నవ్వుతూ అడుగుతుంది. ఎప్పుడుది అప్పుడే క్లియర్ చేసుకోవడం మంచిది కదా, అలా సాగదీస్తూ ఉంటే బాగోదు. పైగా అతగాడు నా వెనకాల పడుతూ ఉంటే అందరికీ మాట్లాడే ఛాన్స్ మనమే ఇచ్చినట్టు ఉంటుంది అంటూ స్కూటీ స్టార్ట్ చేస్తుంది భూమి. అవును భూమి, అలాంటిది ఇష్టం ఉండవు అంటున్నావు. నీ మనసుని ఎవరైనా చేరితే వాడిని కూడా ప్రేమించవా అని అడుగుతుంది నయని. కథ కొనసాగుతుంది. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి భూమి నయని అడిగిన దానికి ఏం సమాధానం చెప్తుందో తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thanks for watching and listening.